మున్సిపల్ అధికారులపై రెచ్చిపోయిన అయ్యన్న. చెప్పరాని భాషలో అధికారులపై బూతులు మాట్లాడిన అయ్యన్న. తమాషాలు చేస్తున్నారా అంటూ బెదిరింపు. కళ్ళు మూసుకుపోయి ఏడుస్తున్నారా నా కొడుకులు అంటూ బూతులు తిడుతున్న అయ్యన్న పాత్రుడు.
రమ్మన క్వాలిటీ పెద్దలు కమిషనర్ ఏ ఎవరు తెలీదా? తమాషా తింటాడా? ఆర్టీసీ పనంతా ఆర్టీసీ ఆడు లేకపోతే ఎలాగ ఇప్పుడు ఏమన్నా చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వస్తారు వస్తారా ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేకపోతే ఇంకే ఇక్కడి నుంచి తమాషా చేయొద్దు. కళ్ళు మూసి పెడుతున్నా నాకు కొడుకున్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా చేయాలి కన్నా అమ్మ పొగుడుతా డబ్బు. మరి మీరు బియ్యేది మీ బియ్యేది మీరు నువ్వు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి. ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను?
Municipal administration.
ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై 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 మూడు. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తున్నారు, మీరు పట్టించుకోరు. నేను నా లెటర్ కాపీ ఇది. ఏది? దాన్ని దాన్ని ఏ యాక్షన్ తీసుకుంటారు? I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఈ ఏ వీళ్ళ మీద ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్గా చెప్పండి.